Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండలం కొల్లిపర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులకు శుక్రవారం టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. తెనాలికి చెందిన ఏపీజే అబ్దుల్ కలాం మరియు jvs క్రాంతి కోచింగ్ సెంటర్ మరియు ఎస్ఎస్ కంప్యూటర్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయి టాలెంట్ టెస్ట్ మరియు అవగాహన సదస్సులో తూములూరు, అత్తోట, కొల్లిపర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులతో పాటు హోలీ క్రాస్ విద్యార్థులు కూడా పాల్గొన్నట్లు ఏపీజే అబ్దుల్ కలాం మరియు jvs క్రాంతి కోచింగ్ సెంటర్ డైరెక్టర్ జెట్టి విజయశేఖర్ వెల్లడించారు. ఈ పోటీల్లో ప్రథమ బహుమతి పొందిన బి మానసకు వెయ్యి నూట పదహారులు నగదు బహుమతితో పాటు షీల్డ్ అందజేసినట్లు చెప్పారు. అలాగే ద్వితీయ బహుమతి సాధించిన ఎన్ శ్రీనిధికి ఐదు వందల పదహారులు నగదు బహుమతితో పాటు షీల్డ్ అందించామన్నారు. అలాగే తృతీయ బహుమతి పొందిన జి దీక్షిత, కె మోషేకి ఐదు వందల పదహారులు నగదు బహుమతితో పాటు షీల్డ్ అందజేసినట్లు విజయశేఖర్ డెల్టా న్యూస్కు వెల్లడించారు. టెన్త్ విద్యార్థులకు తాము నిర్వహించిన ఈ talent test polytechnic, A P R J C, veterinary polytechnic వంటి పోటీ పరీక్షలకు ఎంతగానో దోహదపడుతోందన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్కే కాజా, టి రమేష్, ఏ చంద్రశేఖర్తో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్.